స్వామి భగవానికి, జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి స్వామి భగవానికి.
భారతీ స్వామి భగవానికి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఏం జరుగుతుందండి?
కెమెరా వెనక్కి పెట్టరా.
ఇది ఉంటే మళ్ళీ వెనక్కి.
ఇక్కడ మాట్లాడదాం, ఇక్కడ మాట్లాడదాం, ఇక్కడ మాట్లాడదాం.
ఒక నిమిషం.
మిత్రులందరికీ నమస్కారం. ఇలా సమస్యలు అయిపోవాలని కోరుకోరు మీరు. వెనకాల వెనకాల.
రేపు కొంచెం గ్యాప్ ఇరా, ఈ అన్న ఆట ఆడిస్తాడంట నన్ను. నువ్వేరా?
రాజీ.
నువ్వు ఓం పొద్దు ఓ పొద్దు అనేసి చెప్తాను నేను.
Thank you. కానీ
కానీ కానీ తీసుకో ఇల్లు రాజా.
ఓకే సరే సరే. అన్న వెనకాల బ్యారికేడ్స్ ఉన్నాయి, జాగ్రత్త. బ్యారికేడ్స్.
నేను రఘునందన్ రావు, ఎంపీ మెదక్, భారతీయ జనతా పార్టీ. ఈరోజు సాయంత్రం 6 గంటలకు భాగ్యనగరంలో జరగనున్నటువంటి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో జరగబోతున్నటువంటి సమావేశ ఫలితాలు రేపు ఉభయ రాష్ట్రాల ప్రజలకి ఆనందాన్ని పంచే రీతిలో ఉండాలని చెప్పి నేను ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. గత 10 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయని చెప్తున్నటువంటి విభజన సమస్యలు ఇద్దరిని గురు శిష్యులు అంటారా, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అని చెప్తారా, whatever you name it, ఇద్దరూ కలిసి ఒకే పార్టీలో చాలా కాలం పనిచేసినారు. ఇద్దరి మధ్యలో సన్నిహిత సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కాబట్టి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గత ముఖ్యమంత్రులకి భిన్నంగా ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో ఈరోజు సమావేశాన్ని జరపాలని, చాలా కాలం నుంచి telngana నుంచి వచ్చి andrapreshలో ఉన్నటువంటి మా ఎంప్లాయీస్ అందరినీ తిరిగి telnganaకు తీసుకొచ్చే రీతిలో వారి అడుగులు పడాలని telngana రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా పెండింగ్లో ఉన్నటువంటి ఇరు రాష్ట్రాల సమస్యలు భాగ్యనగరంలో andrapreshకి చెందాల్సినటువంటి న్యాయంగా దక్కాల్సిన వాటాలు ఏమైనా ఉంటే వాటి విషయం లోపల ఒక స్పష్టతనివ్వాలని, ఈ మీటింగ్ చివరి సమావేశం ఇరు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన సమావేశంగా జరగాలి తప్ప తూతూ మంత్రంగా జరిపి మళ్ళీ ఒక సమావేశం పెడతాం, మళ్ళీ పరిష్కరిస్తామని ఇప్పటికే ఒక దశాబ్ద కాలం నుంచి ఇరు రాష్ట్రాల మధ్యలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించే దిశగా ఈ సమావేశం జరుగుతుందనేటువంటి సంపూర్ణమైనటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నాను. ఆ దిశగానే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమ పరిణతిని ప్రదర్శించి రెండు రాష్ట్రాల సమస్యలకి ఒక చరమగీతం పలికితే బాగుంటుందనేది ఉభయ రాష్ట్రాల ప్రజల న్యాయబద్ధమైనటువంటి కోరికగా నేను వారి ముందుంచదలుచుకున్నాను. Thank you and all. జై శ్రీమన్నారాయణ.
బీజేపీ జాతీయ బీజేపీ telngana అధ్యక్షుడి రేసులో మీరు ఉన్నారా?
సో దేవుడి ముందు రాజకీయాలు మాట్లాడడం సమంజసం కాదు. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఏది సమంజసమని భావిస్తే, ఏ కార్యకర్తకు ఏ స్థాయిలో ఎక్కడ బాధ్యతలు ఇస్తే ఏది న్యాయం అనిపిస్తే కేంద్ర పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాన్ని క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా ప్రతి ఒక్కరం పాటిస్తాం. ఆశపడడం అడగడంలో తప్పుందని నేను అనుకోవట్లేదు. అర్హత ఉన్నటువంటి చాలామంది నాయకులు అడుగుతూ ఉన్నాం. అందులో పార్టీ హైకమాండ్ తీసుకునే తుది నిర్ణయానికి శిరసావహిస్తాం, కట్టుబడి ఉంటాం. Thank you. జై శ్రీమన్.
Sir XEO తొందరపడతాను, చెప్తాను.
రేపు వెళ్దాం, రేపు వెళ్దాం. వాళ్ళ ఆఫీస్ ఏది? రేపు వెళ్దామా?
వినోద్ రాజా, వినోద్, వినోద్, ఏ దీపా. tv 9 Naidu.
ఉన్నా ఉన్నా.
బాగా కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది అనుకున్నది, సాటర్డే కదా, కొంచెం ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను.
బాగా శుభ్రంగా రష్ లేకుండా
చాలు.
జాప్తం.
చాలు.